బుల్లితెర రంగంలోకి సీరియల్ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి వరుస డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూనే ఆ తర్వాత ప్రేమలో పడి నిజ జీవితంలో భార్యాభర్తలుగా మారిన సీరియల్ ఆర్టిస్టులు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకే వస్తారు మానస మరియు ప్రియతమ్ చరణ్లు. వీళ్ళిద్దరికీ కూడా పరిచయం అవసరం లేదు. మానస సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో. ఇక ప్రియతమ్ విషయంలోకి వెళ్తే ప్రియతమ్ కూడా సీరియల్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించి సీరియల్ హీరోగా, అంతేకాకుండా పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా నటించడం జరిగింది. ఇక ప్రియతమ్ చరణ్ బుల్లితెర కెరియర్ని మలుపు తిప్పిన సీరియల్ మనసు మమత. ఈ సీరియల్తో అతడికి మంచి గుర్తింపు. అంతేకాదు ఆ తర్వాత వరుస డైలీ టీవీ సీరియల్స్తో సీరియల్ హీరోగా రాణిస్తున్నాడు. ప్రస్తుతానికి పాపేమా జీవన జ్యోతి మరి పలు డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తున్నాడు. ఇలా ఉంటే మానస విషయంలోకి వెళ్తే మానస కూడా ముద్దమందారం, గిరిజా కళ్యాణం వంటి డైలీ టీవీ సీరియల్స్లో నటించడం జరిగింది. ఇక ఇలా సీరియల్ ఆర్టిస్టులుగా తమ కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత పెళ్లి చేసుకున్న ఈ జంటకి కొంతకాలానికి ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. అప్పటి వరకు ఎంతో అన్యోన్యంగా ఉండడం మాత్రమే కాదు, బుల్లితెరపై ప్రసారమైన ఎన్నో రియాలిటీ షోస్లోనూ, గేమ్ షోస్లోనూ, డాన్స్ షోస్లో కూడా ఈ జంట పాల్గొనడం జరిగింది. అయితే ఏం జరిగిందో ఏమో మనకు తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో ఈ జంట విడిపోయారని, విడివిడిగా ఉంటున్నారు అంటూ రకరకాల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. అంతేకాదు ఒకానొక సందర్భంలో మానసని స్వయంగా కొన్ని పరిస్థితుల వల్ల మేమిద్దరము దూరంగా ఉంటున్నాము, మేమిద్దరము విడాకులు తీసుకోలేదు, కానీ విడివిడిగానే ఉంటున్నాము, తప్పులు ఇద్దరం చేశాము, కానీ ఫలితం మాత్రం నేనే అనుభవిస్తున్నాను, దయచేసి ఈ విషయం గురించి నన్ను మళ్ళీ అడగొద్దు అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అసలు విషయాన్ని బయటపెట్టేశారు. ఇలాంటి నేపథ్యంలోనే రీసెంట్గా ప్రియతమ్ చరణ్ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన ఇద్దరు కొడుకులను చూస్తూ పెట్టిన ఓ ఎమోషనల్ పోస్ట్ అందరికీ ఓ క్లారిటీ ఇచ్చేసింది. అదేంటయ్యా అంటే ఇక ప్రియతమ్ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన ఇద్దరు కొడుకులతో ఉన్న ఫోటో ఆల్బమ్ని చూస్తూ, ప్రేమ అనేది నాకు నా కొడుకుల మధ్య ఓ వంతెనలాగా మమ్మల్ని దూరం చేస్తూ ఉంటే వాళ్ళని చేరుకోవడానికి కొన్ని వందల మైళ్ళైనా నేను ప్రయాణిస్తాను, దూరం అనేది బంధాన్ని విడదీయలేదు, I love my kids అంటూ తన కొడుకులతో ఉన్న ఫోటోలను చూస్తూ కంటతడి పెట్టుకుంటూ అతడు పెట్టిన ఎమోషనల్ పోస్ట్ అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అంతేకాదు తానిచ్చిన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుకొస్తూ తమ మధ్య దూరం పెరగడం వెనుక అసలు విషయాన్ని కూడా బయటపెట్టాడు. పెళ్లైన 5 ఏళ్లకి తనకి కొడుకు పుట్టాడని, ఆ తర్వాత రెండవసారి కూడా కొడుకు పుట్టడం, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత తనకి తన భార్యకి మధ్య బాగా దూరం ఏర్పడిపోయిందని, ఓ పక్క తాను వరుస సినిమా సీరియల్ షూటింగ్స్లో బిజీగా ఉంటే మానస తన ఇద్దరు పిల్లలతో తన తల్లి వాళ్ళ ఇంట్లోనే ఉండేదట. పెళ్ళైన 5 ఏళ్ల వరకు ఎప్పుడు మానస తల్లిదండ్రులు తనతో ఎప్పుడు ఓ మాట అనేవాళ్ళని, పిల్లలు పుట్టక ముందు వరకు మేమిద్దరి మధ్య ఎలాంటి గొడవలు వచ్చినా సద్దుమణిగేవి అని ఎప్పుడు వాళ్ళ అమ్మా నాన్న అంటూ ఉండేవారు. ఎప్పుడు మా అమ్మాయి ఇక్కడే ఉంటుంది, ఒక్కసారైనా మా ఇంటికి పంపించవా అంటూ. అలాంటిది మాకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మానసాకి తనకి మధ్య బాగా దూరం పెరిగిపోయిందని, తనేమో ఎప్పుడు తన తల్లి వాళ్ళ ఇంట్లో ఉండడం, తానేమో సీరియల్ షూటింగ్స్తో బిజీగా ఉంటూ పిల్లల్ని చూడటానికి వెళ్తున్నప్పటికీ చివరికి తన పరిస్థితి పిల్లలకి తాను ఒక గెస్ట్గా మారిపోయానని, అలా అనుకోని చెప్పుకోలేని దూరం వాళ్ళిద్దరి మధ్య బాగా వచ్చేసింది అంటూ విడాకులు తీసుకోలేదు కానీ దూరంగా మాత్రమే ఉంటున్నాము అన్నాడు. అంతేకాదు, ఇంకా ఎంతో ఎమోషనల్గా మాట్లాడుతూ తనకి తన ఇద్దరు పిల్లలంటే చాలా ఇష్టమని, రాత్రి పడుకునే ముందు ఎప్పుడూ ఒక ఆలోచన వస్తూ ఉండేది. ఓవైపు పెద్ద కొడుకు, ఇంకోవైపు చిన్న కొడుకుని, ఇలా ఇద్దరినీ పక్కనే పడుకోబెట్టుకుని వాళ్ళతో కబుర్లు కథలు చెప్తూ నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది. కానీ నా పిల్లల్ని చూసి దాదాపు 16 నెలలు దాటిపోయింది, ఇంతవరకు వాళ్ళని చూడలేదు అంటూ అప్పట్లో ప్రియతమ్ చరణ్ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, ముఖ్యంగా తన భార్య అయిన మానసతో విడిపోయారు, విడాకులు తీసుకున్నారు, దూరంగా ఉన్నారు అంటూ ఎన్నో రకరకాల వార్తలు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలోనే ప్రియతమ్ చరణ్ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ విషయం ఎమోషనల్ అవుతూ ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.